తిరుమల తిరుపతి దేవస్థానం పరిధిలో ఉన్నటువంటి వేలాది మంది ఉద్యోగులు, కార్మికులు సమస్యల పరిష్కారం పట్ల యాజమాన్యం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ బాధ్యతాయుతమైనటువంటి పాత్రను పోషించడం లేదు. ప్రతిరోజు ఏదో ఒక వివాదం చుట్టూ సమయాన్ని వృధా చేయడం తప్ప ఉద్యోగుల సమస్యల గురించి చర్చించాలన్న కనీసమైనటువంటి విజ్ఞతని పాలక మండలి కావచ్చు, టీటీడీ యాజమాన్యంలో ఉన్నటువంటి ఉన్నతాధికారులు కానీ ఆలోచించకపోవడం అనేది ఒక దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితి కారణంగా మారిపోతుంది. ఉదాహరణకి పర్మనెంట్ ఉద్యోగాలు ఈ రోజుకి దాదాపు 7-8 వేల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఒక 6,000 మంది ఉన్నారు. ప్రతి నెల అనేక మంది రిటైర్ అవుతున్నారు, వందల మంది రిటైర్ అవుతున్నటువంటి పరిస్థితి, విపరీతమైనటువంటి పనిభారం పెరిగిపోతూ ఉంది. ఇక కాంట్రాక్ట్ కార్మికుల కష్టాల గురించి చెప్పాల్సినటువంటి అవసరమే లేదు. వాళ్ళు చాలా తక్కువ జీతాలకి తీవ్రమైనటువంటి పనిభారాన్ని మోస్తూ ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. వీళ్ళకి సంబంధించిన సమస్యలు పరిష్కారం చేయమని చెప్పి టీటీడీ ఉద్యోగ కార్మిక సంఘాల తరఫున అనేక సందర్భాల్లో మేము రిప్రజెంట్ చేశాం. CITU నాయకత్వం కూడా ఈ సమస్యలు పరిష్కరించండి అని చెప్పి టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారికి, అదే మాదిరి ఈఓ గతంలో ఉన్నటువంటి శ్యామలరావు గారు కావచ్చు, ఇప్పుడు వచ్చినటువంటి అనిల్ కుమార్ సింఘాల్ కావచ్చు, వీళ్ళందరి దృష్టికి తీసుకెళ్తున్నాం. కొత్త ఈఓ గారంటే ఇటీవలనే వచ్చారు, బ్రహ్మోత్సవాలకి ముందే ఆయన వచ్చారు కాబట్టి ఆయన్ని ఏ రకంగా తప్పు పట్టలేము. కానీ గతంలో ఉన్నటువంటి అధికార యంత్రాంగం ఈ సమస్యల్ని పరిష్కరించడంలో తీవ్రమైనటువంటి వైఫల్యాన్ని ప్రదర్శించింది. టీటీడీ పరిపాలనా భవనం ఎదురుగానే శ్రీవారి మెట్టు చిరు వ్యాపారులు ఏడాది కాలానికి పైగా నిరసన దీక్షలను కొనసాగిస్తూ ఉన్నారు. అనేక మార్లు అధికారులు పిలిచి ఈ సమస్య న్యాయమైనటువంటిది పరిష్కారం చేస్తామని చెప్పి టీటీడీ పాలక మండలి పెద్దలు కావచ్చు, యాజమాన్యం అనేక సందర్భాల్లో చెప్పింది. అయినప్పటికీ ఈ రోజు దాకా పరిష్కారం కాల. ఏడాది కాలంగా ఉన్నతాధికారులు ఉన్నటువంటి కార్యాలయం ఎదురుగా, పరిపాలనా భవనం ఎదురుగా పోరాటం చేస్తుంటే పట్టించుకున్నటువంటి స్థితి ఏమాత్రం ఈరోజు దాకా లేదు. అదే మాదిరి టీటీడీ పరిధిలో ఉన్నటువంటి స్విమ్స్ ఆసుపత్రిలో 800 మందికి పైగా కార్మికులు వాళ్ళకు ఉన్నటువంటి హోదాను మార్చేసి వాళ్ళు వార్డు బాయ్స్లుగా పనిచేస్తూ ఉంటే, మల్టీపర్పస్ వర్కర్లుగా పనిచేస్తూ ఉంటే వాళ్ళని శానిటైజేషన్ వర్కర్లుగా మార్చేసి వాళ్ళకు వేతనం పెంచకుండా ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీనికి వ్యతిరేకంగా గత నెలలో చాలా పెద్ద ఎత్తున వాళ్ళు ఆందోళన చేశారు. 3 నెలల సమయాన్ని టీటీడీ యాజమాన్యం కోరింది. అక్టోబర్ 5తో ఆ 3 నెలల సమయం కూడా పూర్తవుతుంది. కానీ ఆ సమస్య పరిష్కారానికి ఈ రోజు దాకా ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి లేదు. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే పర్మనెంట్ ఉద్యోగులు కావచ్చు, కాంట్రాక్ట్ కార్మికులు కావచ్చు, టీటీడీ పరిధిలో పనిచేస్తున్నటువంటి ఏ కార్మికుడైనా, లేదు టీటీడీకి అనుబంధంగా ఉన్నటువంటి సంస్థల్లో ఉన్నటువంటి కార్మికుల సమస్యల గురించి పట్టించుకోవడం ఏమాత్రం లేదు. ఇక ఏదైనా ఉంది వీళ్ళు పట్టించుకుంటున్నారంటే అన్నీ అనవసరమైనటువంటి చర్చోపచర్చలు. వైసీపీ వాళ్ళు ఏదో అన్నారని, అధికార పార్టీ నాయకులు ఏదో అన్నారని, లేదా జనసేన వాళ్ళు ఏదో చెప్పారని, లేదంటే ఇంకెవరో ఏదో మాట్లాడారని చెప్పి వివాదాల మీద వివాదాలు తప్ప, లేదంటే మతాన్ని ఆధారం చేసుకొని ఉద్రిక్తతలు పెంచడానికి బీజేపీ చేసే ప్రయత్నంలో వీళ్ళందరూ భాగస్వాములు అయిపోవడం తప్ప, నిజంగా భక్తుల గురించి కానీ, ఉద్యోగుల గురించి కానీ, కార్మికుల గురించి కానీ పట్టించుకొని పరిష్కారం చేస్తున్నటువంటి పరిస్థితులు లేకపోవడం అనేది చాలా దురదృష్టకరమైంది. ఈ సమస్యలన్నీ పట్టించుకొని పరిష్కారం చేయమని CITU తరఫున మేము డిమాండ్ చేస్తాము.